అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం ఎంతో సంతోషంగా.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు. ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని మంగళగిరి పట్టణ ఆఫీసులో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
ఎన్టీఆర్ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
రండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
మొత్తం మింగాల్సిందే. తీసుకోండి. ఇదిగో ఇది పట్టుకొని అందరు మెట్ల మీద ఒక లైను, ప్రతి స్టెప్లో ఒక లైను తీసుకోండి. తలా ఒకటి తీసుకోండి. కొంచెం ఆగు, కొంచెం పెట్టు.
పార్టీ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ,
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. మన మంగళగిరి, మన మంగళగిరి, మన లోకేష్, మన లోకేష్. జై తెలుగుదేశం.
నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నాడు హైదరాబాద్లో హైదరాబాద్లో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో తెలుగుదేశం పార్టీని ఈరోజు స్థాపించడం జరిగింది. ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మంగళగిరి ఎంఎస్ఎస్ భవన్లో మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సమక్షంలో ఘనంగా నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించుకొని ఈరోజు పండగ వాతావరణంగా ఉన్నది. ఎందుకంటే నలభై మూడు సంవత్సరాల క్రితం నందమూరి తారక రామారావు గారు ఆనాటి రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా ఆ రోజు జరుగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ఆనాటి ప్రభుత్వం పట్టించుకోకుండా ఈనా ఆనాడు మరి తెలుగు ప్రజలకి నేను ఏదో ఒకటి చేయాలి, వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అన్ని విధాలా అందించాలని పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో మరి పార్టీని స్థాపించడం జరిగింది. పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ఆయన అధికారంలోకి రావటం, తద్వారా మరి ఒక మంచి పరిపాలన అందించేదానికి ఆయన శాయశక్తుల కృషి చేశారు. అందులో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరి అమలు చేయటం జరిగింది. ఆ సందర్భంగా మొట్టమొదటిగా కిలో రెండు రూపాయలు పేదవాడికి అందించాలని, మరి అదేవిధంగా పేదవాడికి పక్కా గృహ నిర్మాణం ఉండాలని, అదేవిధంగా సగం ధరకే దోతలు అందించాలని, ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది తెలుగుదేశం నందమూరి తారక రామారావు గారు. నందమూ నందమూరి తారక రామారావు గారు మరి అంతేకాకుండా మహిళలకి ఆస్తిలో సమాన హక్కు, మరి మహిళలకి స్థానిక సంస్థల్లో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా అనే ఈ రాష్ట్రంలో మరి ఎవరో చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో అమలు చేపించి చూపించినటువంటి నందమూరి తారక రామారావు గారి తర్వాత మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆశయాల్ని ముందుకు తీసుకొని పార్టీ పగ్గాలు చేపట్టి అనేక రంగాల్లో సంక్షేమం, అభివృద్ధి, అంతేకాకుండా యువతకు ఉపాధి కల్పించేదానికి ఉమ్మడి రాష్ట్రంలో అనేక పథకాలు ప్రవేశపెట్టి IT రంగాన్ని అభివృద్ధి చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే ఏ అభివృద్ధి జరిగినా కూడా, ఏ సంక్షేమ కార్యక్రమం జరిగినా కూడా ప్రజలకి దగ్గరగా తీసుకెళ్ళిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి మరి ఆనాటి ఎన్టీ రామారావు గారు, ఈనాటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీ స్థాపించుకొని నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ రోజు నలభై నాలుగో సంవత్సరాలకు అడుగు పెడుతున్నాము. చాలా గర్వించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయం. సుదీర్ఘ రాజకీయ పోరాటాల్లో అనేక ఎత్తుపల్లాలను ఎదుర్కొన్న తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సంవత్సరాలు అధికార పక్షంలోనూ, సుమారు ఇరవై సంవత్సరాలు ప్రతిపక్షంలోనూ గడిపిన పార్టీ తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవం కోసం, ప్రజాస్వామ్యం బతికించడానికి కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆనాటి ఎన్నికల్లో ఎనభై శాతం మంది చదువుకున్న వారికి, యువతకి, మహిళలకి, బీసీ వర్గాలకి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా అవకాశాలు కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీది. వారి తదనంతరం గౌరవ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, విభజిత ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళిన ఘనత గౌరవ చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీది. ఈనాడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో పోలవరం కానివ్వండి, అలాగే అమరావతి కానివ్వండి, అలాగే యువతకి ఉద్యోగ కల్పన కానివ్వండి, పారిశ్రామిక రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం కానివ్వండి, అలాగే మహిళ మహిళల అభివృద్ధి కోసం పాటుపడటం కానివ్వండి, అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ని భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కృషి చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. అటువంటి పార్టీ ఈరోజు నలభై నాలుగో వసంతలో వసంతంలోకి రావడానికి చాలా ఆనందంగా ఉంది. మరొకసారి తెలుగుదేశం పార్టీ ముందుకు నడిపించేటువంటి శ్రేణులందరికీ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారికి, అలాగే రాష్ట్రంలోని యావత్ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆనాటి రాజకీయ పరిస్థితుల్ని గమనించినటువంటి నందమూరి తారక రామారావు గారు తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీ పెద్దల చేతుల్లో పెట్టి మోకరిల్లినటువంటి విధానం, దాన్ని అర్థం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి తెలుగు వారికి సేవ చేయాలనేటటువంటి ఉద్దేశంతో సినీ రంగం నుంచి రాజకీయంలోనికి ప్రవేశించి తెలుగువారికి మరి ఎంతో మేలు చేయాలన్నటువంటి ఉద్దేశం నాడు బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ, పూలే గారి ఆశయాలతో తెలుగుదేశం పార్టీని సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే స్ఫూర్తితో మరి స్థాపించడం అనేది జరిగింది. మరి పేదవాడికి కూడు గూడు గుడ్డ అనేటటువంటి నినాదం ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లి పట్టెడు అన్నం పెట్టాలనేటువంటి ఉద్దేశంతో కిలో రెండు రూపాయల పథకాన్ని కూడా ప్రవేశపెట్టినటువంటి విధానం అన్న నందమూరి తారక రామారావు గారు సంక్షేమ ఫలాల్లో ఒకటి. రెండవది మరి కూడు గుడ్డ జనతా వస్త్రాలు సబ్సిడీపై ఇవ్వటం, మరి పక్కా గృహ నిర్మాణాలను కూడా ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు ఆయన. ఎప్పుడు స్థిరస్థాయిగా ప్రజల్లో నిలవాలనేటటువంటి ఉద్దేశంతో ప్రజాక్షేమమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి మహనీయుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక తారక రామారావు గారు. ఆయన చూపినటువంటి మార్గంలో మనందరం కూడా నడుచుకుంటూ మరి నేటి వరకు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు తర్వాత అధికారంలోకి వచ్చారు. ఆయన డ్వాక్రా మహిళలను అభివృద్ధి పరచాలనేటువంటి ఉద్దేశంతో మరి ఆనాడు డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేశారు. అలాగే ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లి ప్రజల యొక్క ముందు సమస్యల్ని పరిష్కరించినటువంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు. వారు చేసినటువంటి విధానాలు ఎంతో భవిష్యత్తుకి మార్గదర్శకాలుగా కనపడుతున్నాయి. నేటి మరి ఈ యువనేత మరి నారా లోకేష్ బాబు గారు IT విద్యాశాఖ మంత్రులు మరి అందరినీ కూడా ఈ నియోజకవర్గంలో పేదరికం లేనటువంటి విధానాన్ని అలప అమలుపరచాలనేటువంటి ఉద్దేశంతో ఆయన చేస్తున్నటువంటి కృషిని మనం అనునిత్యం చూస్తూనే ఉన్నాం. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఒక్క విషయం ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి ఎన్టీ రామారావు గారు తొమ్మిది మాసాలు తిరగకుండానే అధికారంలోకి వచ్చాడు. ఆ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినటువంటి ఆ రోజున దేశంలో అన్ని అన్ని రాజకీయ పార్టీలు కొనియాడాయి, ప్రపంచ దేశాలు కొనియాడాయి. ఎందుకంటే ఆ వచ్చిన ఓట్ల శాతం అటువంటిది. అందరూ కూడా ఆశ్చర్యంలో మునిగిపోయారు, ఏమిటి ఇంత విప్లవాత్మకమైన మార్పు అని. మరి అదా అలాగే ప్రజల గుండెల్లో తెలుగుదేశం పార్టీ అన్నా ఎన్టీ రామారావు గారన్నా చెరగని ముద్ర వేసుకొని ఉన్నటువంటి తెలుగుదేశం ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ప్రపంచ తెలుగు వారు కూడా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి మొన్న ఓట్లు వేశారు. అందుకే అంతకు మించిన ఓట్ల శాతం మొన్న ఎన్నికల్లో వచ్చి నిరూపించబడింది. అది చంద్రబాబు నాయకత్వంలో నిర్వహిస్తూ ఉన్నారు, జరుగుతూ ఉంది. ప్రజలు ఏనాడు కూడా తెలుగుదేశం పార్టీని మర్చిపోలేదు, వాళ్ళ మనసుల్లో చిరస్థాయిగా నిలిచి ఉంది. అందుకే అందుకే మంగళగిరిలో లోకేష్ బాబుకి లక్ష ఓట్లు దాకా మెజార్టీ తెచ్చుకోగలిగాం. మంగళగిరి అభివృద్ధి చెందుతా ఉంది. మంగళగిరి అభివృద్ధి చెందడం అంటే లోకేష్ బాబుకి అది సాధ్యపడుతుంది. లోకేష్ బాబే అభివృద్ధి, లోకేష్ బాబే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే లోకేష్ బాబు అని నిరూపించబోతున్నాడు, చూస్తాము. అందువల్ల తెలుగుదేశం పార్టీని మర్చిపోవద్దు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎప్పుడు కూడా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉందని, ఉంటుందని, ఉండాలని కోరుకుంటూ ఆనాడు ఎన్టీ రామారావు గారు, వేములపల్లి శ్రీకృష్ణ గారు రాసిన రాసినటువంటి చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడ అనే పాటను ఆ ఎన్నికల రంగంలో వాడు వాడుకోవడం జరిగింది. అద్భుతమైనటువంటి విజయాల్ని సాధించడం జరిగింది. ఈనాటికి కూడా ఆ పాట తెలుగుదేశం పార్టీకి విను పార్టీ ఉనికిని కాపాడుతూనే ఉంది. అదేమిటంటే, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా, సాటి లేని జాతి ఓట మెరుగని కోట, నివురు గప్పి నేడు నిదురపోతుండాది, జై కొట్టి మేల్కొలుపు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా. జై తెలుగుదేశం, జై జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం పార్టీ.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం.
వర్ధిల్లాలి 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 జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు, జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.